Rachakonda police commissionerate పరిధిలో గల దుర్గామాత మండప నిర్వాహకులు పాటించవలసిన నియమాలు: విగ్రహాలను ప్రజలు తిరిగే రోడ్లపైన మరియు కాలిబాటలపైన ప్రతిష్ఠించి ట్రాఫిక్ కు అడ్డంకులు కలిగించరాదు. విగ్రహం యొక్క గద్దె కింద ఎలాంటి వస్తువులు నిల్వ ఉంచరాదు. భక్తుల వాహనాలను పార్కింగ్ కొరకు తగినంత దూరంలో నిర్దేశించిన ప్రదేశంలోనే ఉంచవలెను. మండపాల వద్ద తగినంత సంఖ్యలో స్థానిక సత్ప్రవర్తన కలిగిన వాలంటీర్లను ఫోటో ఐడి కార్డులతో నియమించుకోగలరు. వాలంటీర్లు భక్తులను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతనే మండపంలోనికి పంపించవలెను. మండపము మూడు వైపులా మరియు పైకప్పును టార్పలిన్తో కప్పి మంచి నాణ్యత కలిగిన వస్తువులతో కట్టవలెను. మండపానికి మంచి నాణ్యత కలిగిన వైరుతో కరెంటు కనెక్షన్ ఇవ్వవలెను. మండపాల వద్ద ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా తగు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవలెను. ఎలక్ట్రిక్ ప్రసరణ జరిగే వైర్లు, ప్లగ్లు బహిరంగంగా వర్షానికి తడిసే విధంగా లేకుండా చూడాలి. మండపంలో ఎమర్జెన్సీ ల్యాంప్ ఎప్పుడూ ఉంచవలెను. మండపాల వద్ద టపాకాయలను, ఇతర మందుగుండు సామగ్రిని ఉంచరాదు. మండపాల వద్ద క్యూ కొరకు బ్యారికేడ్లు నిర్మించవలెను. మండప రక్షణకై సీసీటీవీలను అమర్చడమే కాకుండా వాలంటీర్లను రాత్రింబవళ్లు డ్యూటీలలో నియమించవలెను. బలవంతపు చందా వసూలు నిషేధము. మండపాలను సందర్శించే మహిళలు, యువతులు ఈవ్టీజింగ్ బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మండపాల వద్ద అగ్ని ప్రమాదాల నివారణకు ముందు జాగ్రత్తగా రెండు బకెట్ల నీరు మరియు ఇసుక ఏర్పాటు చేసుకోవలెను. మండపాల వద్ద ఊరేగింపు సమయంలో ఇతరులను కించపరిచే విధంగా, రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేయరాదు, లేదా అటువంటి ప్రసంగాలు మైకులు, స్పీకర్ల ద్వారా ప్లే చేయరాదు. మండపం వద్ద వెలిగించే అఖండ దీపంను ఒక ప్లేటు లేదా తాంబూలం లేదా ఇసుకలో పెట్టవలెను. మండపాల వద్ద మద్యపానం, ధూమపానం, పేకాట మరియు టపాసులు కాల్చడం చేయరాదు. మీ దుర్గామాత నిమజ్జనం యొక్క పూర్తి వివరములు, అనగా ఏ రోజు, ఎక్కడ మరియు ఏ మార్గం ద్వారా తీసుకెళ్తారు అనే సమాచారం సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు ముందుగానే సమాచారం ఇవ్వాలి. పోలీసు వారు తదనుగుణంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్థానిక ఏసీపీ గారి ఆమోదం లేనిదే మండపాలలో స్పీకర్లను వినియోగించరాదు. మండపం వద్ద కేవలం ఒక స్పీకరు బాక్స్ టైప్ మాత్రమే వినియోగించవలెను. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్లను తక్కువ సౌండ్లో రాత్రి 10 గంటల వరకే వినియోగించవలెను. స్పీకర్లను కేవలం భక్తి గీతాలకు మాత్రమే వినియోగించవలెను. డీజేలను ఉపయోగించరాదు. లౌడ్ స్పీకర్లు విద్యాలయాలకు, ఆసుపత్రులకు, ప్రభుత్వ లేదా ప్రైవేటు కార్యాలయాలకు, ప్రార్థనా మందిరాలకు ఇబ్బంది కలిగే విధంగా ఉండరాదు. నిమజ్జనం కొరకై వచ్చిన వాహనం మంచి కండిషన్లో ఉండవలెను. వాహనములలో నిర్దేశించిన విగ్రహాలను మాత్రమే ఉంచవలెను. ఊరేగింపు వాహనములలో అపరిచితులను, అపరిచితులు ఇచ్చిన విగ్రహాలను అనుమతించరాదు. వాహనాలలో కట్టెలు, కత్తులు, కటార్లు, మందుగుండు సామగ్రి తదితర మారణాయుధాలను తీసుకెళ్లరాదు. ఊరేగింపు సమయంలో బాణసంచా కాల్చరాదు. జెండాలకు ఉపయోగించే కర్రలకు బదులు పీవీసీ పైపులను వాడవలెను. ఊరేగింపులలో ఎర్ర రంగు, కుంకుమ, గులాల్ మొదలైన రంగులను దారిన పోయే వారిపై చల్లరాదు. మీ భద్రతే మా ధ్యేయం.